హాయ్ అండి, welcome to home food cooking channel. నేను మీ శేషుని. ఇవాళ మన రెసిపీ చింతపండు పులిహోర అండి. ఎలా చేసుకోవాలో విధానాన్ని మీకు చూపించేస్తాను. ఇది 100 గ్రాముల చింతపండు అండి. ఈ చింతపండుని మెత్తగా మనం నీట్గా కడిగి పెట్టుకుని నానబెట్టుకోవాలండి. ఇది గుజ్జు తీసుకోవాలన్నమాట. చింతపండు ఒకసారి కడిగేసి ఇలా వాటర్లో వేసానండి. ఇలా మెత్తగా అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం మెత్తగా గుజ్జు తీసుకోవాలండి. ఇలా పులుసు మొత్తం తీసుకోవాలండి. దీన్ని తేరేలాగా ఒక పక్కన పెట్టుకుందామండి. ఈ లోపు మనం తాలింపు వేపుకుందాం. pulihora కదండి, ఒక 100 గ్రాముల దాకా నూనె పడుతుంది అనమాట. 100 గ్రాములు తీసుకున్నానండి. ముందుగా వేరుశనగ గింజలు వేసుకుందామండి. వెంటనే పచ్చిశనగపప్పు వేసానండి. వెంటనే మినప్పగుళ్ళు, సాయి మినప్పప్పు అండి. ఒక స్పూన్ కుండేలాగా అల్లం ముక్కలండి. వెంటనే పచ్చిమిర్చి కట్ చేసి పెట్టారండి పచ్చిమిర్చిని. ఒక స్పూను కావాలు, ఓ 10 ఎండుమిర్చి, ఓ 10 జీడిబద్దలు, కరివేపాకండి. పోపు ఎగిపోతుందండి. ఇంకొక నిమిషం వేగనిచ్చి మనం చింతపండు రసం ఇందులో వేసేద్దాం. వేసుకుందామండి. చూసారు కదండి, ఒక టీ స్పూన్ కూడా కొంచెం తక్కువే ఉంటుంది, చిటికెడు అంత అనమాట. స్మెల్ చాలా బాగుంటుందండి. pulihora అనగానే పులుపు కదండి, ఆ పులుపు కూడా అరుగుదల బాగుంటుంది అనమాట. తేనుపులై రాకుండా టేస్ట్కు టేస్ట్ ఉంటుందండి, అరుగుదల బాగుంటుంది అనమాట. మనం ఇంగువ అనేది కంపల్సరీ pulihora లో వేసుకుంటే pulihora చాలా టేస్ట్ వస్తుందండి. ఇదిగోండి, మనం పులుసు తీసుకున్నాం కదండి, ఇలాగా టేస్ట్ కూడా పోసేసుకోవడమే. అడుగుది చూసుకుని నిదానంగా వేసుకుందామండి. ఒక అర స్పూను పసుపు వేసానండి. 2 టేబుల్ స్పూన్లు ఉప్పు వేస్తున్నానండి. ఇది మనం దగ్గర అయ్యే వరకు కూడా ఉడికించుకోవాలండి. ఇప్పుడు రుచికి బెల్లం వేస్తాను. ఈ మాత్రం బెల్లం ముక్క తీసుకోండి, మీరు తీసుకుంటే సరిపోతుందండి. 100 గ్రాముల చింతపండుకి ఈ బెల్లం ముక్క సరిపోతుంది. ఇది చితక్కొట్టి అందులో వేసేస్తాను. ఇదిగోండి, ఇలా దగ్గరికి వచ్చేయాలండి. పులుసుంతా నూనెంతా పైకి తేలిపోవాలండి. ఇదిగో ఇలా ఉడకాలండి దగ్గరికి. స్టవ్ ఆపేస్తున్నానండి, పులుసు ఉడికిపోయింది. ముందుగానే రైసు ఇలా చల్లారి పెట్టుకోవాలండి. ఇలా చల్లారి పెట్టుకుంటే ఇలా మనం గడ్డలు లేకుండా ఇలా చితుక్కోవాలి. ఒక స్పూన్కి తక్కువగా పసుపు కలుపుకున్నానండి. ఒక స్పూన్కి ఆయిల్ ఆయిల్లో పసుపు కలిపానండి. ఇది మనం ఇలాగా రైస్కి అంతటికి పట్టించేయాలి. ఇందులో పసుపు వేస్తాం కదండి, అందుకనే మనం దీనికి తగ్గట్టుగా చూసి దాన్ని బట్టి మనం కలుపుకోవాలండి. పసుపు ఎక్కువైపోయినా స్మెల్ తినలేరు కదా, అందుకని ముందుగానే మనం దగ్గరగా చూసుకొని ఇలా ఆరబెడతానండి. చక్కగా ఇలా అన్నం పొడి పొడిగా ఉంటుంది అనమాట. ఇది 2 స్పూన్లకి ఆవు పిండి అండి. అంటే మనం 2 స్పూన్లు ఒకేసారి వేయకూడదు. ఒక ఇదిగోండి, సగం వేసి సగం ఉంచారండి ఇది. ఇప్పుడు దీనిపైన మళ్ళీ ఒక స్పూను ఆయిల్ వేస్తున్నా. ఆవు పెట్టిన pulihora చాలా బాగుంటుందండి. pulihora ఇవాళ చేసుకుని జాగ్రత్తగా బాక్స్లో పెట్టుకుని రేపు తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరునాడే చాలా బాగుంటుంది అంటారండి pulihora కూడా. చింతపండు pulihora కదండి, ఊరి చాలా బాగుంటుంది అనమాట. ఇలా ఉండలుగా లేకుండా మనం చితుక్కోవాలండి రైస్ని. రైస్ కూడా కొంచెం పదునుగానే వాచుకునేవారు వాచుకోవడం. నేనైతే కుక్కర్ విజిల్స్ వేయించానండి. మూడో విజిల్ రాగానే విజిల్ని తీసేసానండి. నెమ్మదిగా పైకి లేపేసి ఆవిరంతా పోయేలా చేశాను. ఇలా కలిపేసుకున్నాం కదండి పసుపు వేసిన ఆయిల్. ఇప్పుడు ఈ చింతపండు రసాన్ని ఇలా ఉడికించుకున్నాం కదండి దగ్గరగా, మనం ఎంత పడుతుందో అంత వేసేసుకోవాలి. వేడి వేడి పులుసు కదండి, ఇలాగా హస్తంతో అప్లై చేసుకోవడమే. ఇంతకు మునుపు నేను మామిడికాయ pulihora కూడా పెట్టానండి, లింక్లో చూడండి. ఇది చింతపండు pulihora అండి. నెక్స్ట్ ఇంకా లెమన్ pulihora కూడా ఉంది, అది కూడా చేసి పెట్టేస్తాను. మీరు ఏది చేయాలనిపిస్తే మీరు అది చేసుకోవచ్చు. ఇలా రైస్ జల్లీగా ఉండాలండి, అన్నం పదును ఉండకూడదు. రైస్ చక్కగా, రైస్ చూడండి చాలా బాగా ఉడికిందనమాట, పలుకు లేకుండా. రైస్ ఉడకాలండి, మనకి ముద్ద కాకుండా ఉండాలి pulihora కి. అదేనండి, అన్నం మనం వండుకునేటప్పుడు పదును పర్ఫెక్ట్గా చూసుకుంటే pulihora లో అందం వస్తుందండి. పచ్చి కరివేపాకు రెల్లలు 4 వేసుకుందామండి. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. చింతపండు pulihora రెడీ అయిపోయిందండి. నేను చేసే విధానంలో మీకు చూపించాను నేను ఎలా చేసుకుంటానో. అలా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.